గుడ్ ఈవినింగ్ అండి అందరు మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. చాలాసేపు ఓపిక వెయిట్ చేశారు, thank you very much. అయితే Gandharva eighth July twenty twenty two రెండు వేల ఇరవై రెండు ఎనిమిదో తారీఖు జులైన థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది వరల్డ్ వైడ్గా. ఇప్పటికే సాంగ్స్ అండ్ ట్రైలర్ రిలీజ్ అయ్యి చాలా ఆ, ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటుంది అండ్ చాలా మంచి అప్లాజ్ కూడా వచ్చింది. అండ్ రిపీటెడ్గా మేము ఆ, వేరే వేరే లొకేషన్స్లోకి వెళ్ళి అటు ఖమ్మం కానీ వైజాగ్, విజయవాడ వీటన్నిటిలో ప్రీవ్యూ చేయడం, మంచి అప్లాజ్ రావడం చాలా ధైర్యాన్ని ఇస్తుంది. అండ్ ఫన్నీ ఫాక్స్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఎస్కే ఫిల్మ్ సహకారంతో action group of companies present చేసిన గంధర్వ రెండు వేల ఇరవై ఒకటిలో షూటింగ్ మొదలు పెట్టుకొని అదే సంవత్సరం షూటింగ్ కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకుని ఎయిత్ జూలైకి రిలీజ్ రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఇప్పటికే మీకు ఎంతో కొంత గంధర్వ గురించి త్రూ ఇంటర్వ్యూస్, మా హీరో గారు ఇచ్చిన ఇంటర్వ్యూస్ కానీ మేము ఇచ్చిన ఇంటర్వ్యూస్లో కానీ చిన్న లైన్ ఒకటి తెలిసే ఉంటుంది. గంధర్వ ఒక యునీక్ పాయింట్, ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్లో రానటువంటి ఒక అద్భుతమైన పాయింట్. దాంట్లో అందరూ సీనియర్ ఆర్టిస్టులు, ఆ, అవ- అవసరాన్ని అవసరం మేరకు సీనియర్ ఆర్టిస్టులు ఉంటాం. Sai Kumar గారు, సురేష్ బాబు గారు, బాబు మోహన్ గారు అండ్ పోసాని గారు, అలాగే చాలామంది సీనియర్ ఆర్టిస్టులు అవసరానికి తగ్గట్టు అందులో ఉన్నారు. ముఖ్యంగా గంధర్వ గురించి చెప్పాలంటే <clears throat> గంధర్వ అనే ఒక స్టోరీ లిటరల్గా ఒక సిక్స్ ఇయర్స్ నుండి ట్రావెల్ అవుతూ నాతో దాని క్లైమాక్స్ దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే నేను ఈ గంధర్వలో చెప్పబోయే క్లైమాక్స్ నిజానికి దగ్గరగా సైన్స్కి టచ్ అవుతూ మెడికల్ రీజన్స్తో ప్రూవ్ అయ్యే విధంగా ఉండాలి కాబట్టి ఒక ఇజ్రాయెల్లో జరుగుతున్న ఒక నిజమైన రియల్ టైం ఒక రీసెర్చ్ని పట్టుకొని వచ్చి ఈ పాయింట్ ఈ పాయింట్ని యాడ్ చేయడం జరిగింది గంధర్వకి. దానికోసమే కాస్త టైం పట్టింది. గంధర్వ క్లైమాక్స్ చూసినప్పుడు అందరినీ కన్విన్స్ చేసేలాగా ఉండడం, ఆ అప్లాజ్ రావడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇందులో స్పెషల్గా చెప్పాలంటే ఆ గంధర్వ స్టోరీ తయారైనప్పటి నుండి ఆరు సంవత్సరాల జర్నీ చేస్తూ చేస్తూ Sandeep Madhav గారి దగ్గరికి చేరడం, ఆయన అదే టైంకి లక్కీలీ వంగవీటి అండ్ జార్జ్ రెడ్డి చేసి ఆ చిన్న గ్యాప్లో ఉండడం, ఇవన్నీ గంధర్వకి కలిసి వచ్చే ఆ, ముఖ్యమైన అంశాలు. ఆ కథ విన్నప్పటి నుండి ఆయన ఎంత ఎనర్జీగా ఆ, ప్రతి చోట ఆయన సపోర్ట్ చేస్తూ ఎలా కావాలో మాతో పాటే కూర్చొని డైరెక్షన్ డిపార్ట్మెంట్తో కూర్చొని ఆయన మాట్లాడుతూ ఇలా మనం కలిసి చేద్దామని చెప్పేసి ఏదో ఒక హీరోయిక్ ఇదిలా కాకుండా కలిసిమెలిసి అందరితో, అంటే మనది ఇది, మన ప్రాజెక్ట్, మన డబ్బులు, మన ప్రొడ్యూసర్, మనమే కదన్నా మనం కలిసి చేసుకుందాం అని చెప్పేసి అంత కలిసిమెలిసి స్టార్టింగ్ నుండి ఆ స్టోరీలో అతను కూడా ఒక భాగమై ఈ రోజు అంత హ్యాపీగా రావడానికి cinema Gandharva is one of the main reason మా హీరో శాండీ గారు. అండ్ చాలా మంది అడిగారు ఈ స్టోరీ మీరు ఆయన కోసమే రాశారా అని. నేను ఆ స్టోరీ ఆయన కోసం రాయలేదండి, ఆ స్టోరీ ఆయన కోసమే తయారైంది, ఆయన దగ్గరికే వెళ్ళింది, ఆయన ఆ స్టోరీ కోసం జర్నీ చేశారు. అలా గంధర్వ ప్లస్ గంధర్వుడు ఇద్దరు కలిశారు, అది వాళ్ళ జర్నీ. నేను మధ్యలో నిమిత్త మాత్రుణ్ణి మాత్రమే ఒక డైరెక్టర్గా. అండ్ మిగతా టెక్నీషియన్, సీనియర్ టెక్నీషియన్స్ చెప్పాలంటే జవహర్ రెడ్డి గారు ఫస్ట్ ఈశ్వర్ గారు ఈశ్వర్ మూవీ చేశారు ప్రభాస్ గారితో, అలాంటి సీనియర్ టెక్నీషియన్స్. అండ్ బసవ రెడ్డి గారు రెడ్డి గారు మా ఎడిటర్, ఆయన ఇంకా చాలామంది సీనియర్ టెక్నీషియన్స్ అందరితో కలిసి ఈ సినిమాని విజయవంతంగా షూటింగ్ పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ స్టడీ చేసి ఫస్ట్ కాపీ వేసినప్పుడు చూసి సురేష్ కొండేటి గారు బయటికి వచ్చిన తర్వాత ఇంకెవరికి మీరు చూపించకండి సార్, ఇది నేను దీన్ని పూర్తి రైట్స్ నేను తీసుకొని దీన్ని రిలీజ్ చేస్తానంటంలోనే ఫస్ట్ స్టెప్ మేము అక్కడ గెలిచాము. అండ్ ఆ తర్వాత జనరల్గా ప్రమోషన్స్లో భాగంగా ఎక్కడికి వెళ్ళి మేము షో చేసినా కానీ మంచి అప్లాజ్ రావడం. సో హ్యాపీలీ గంధర్వ కంప్లీట్ అయిపోయింది. ఇక బ్యాలెన్స్ ఉంది ఒకటే, ప్రేక్షకులందరూ చూసి దాన్ని తప్పకుండా ఆదరిస్తారని ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాము. అండ్ అదేవిధంగా ఇందులో ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే Gayathri R Suresh అని చెప్పేసి హీరోయిన్ అండ్ Sheetal Bhatt, వీళ్ళిద్దరూ పోటా పోటీగా యాక్ట్ చేసి వాళ్ళ వాళ్ళకున్న ఆ స్కోప్లో ఎంతో ఎలివేట్ చేయడం అనేది అది చాలా బాగా కలిసి వచ్చింది. అండ్ ముఖ్యంగా ఇందులో చెప్పాలంటే కొన్నిసార్లు మా హీరో మమ్మల్ని భయపెట్టిన పద్ధతి చాలా ఇదిగా భయపెట్టాడు అనమాట మమ్మల్ని, స్పెషల్లీ యాక్షన్ సీక్వెన్స్లో రిస్కీ షాట్స్. మేము లదాఖ్ ఆ ఏరియాలో మనాలిలో షూట్ చేసేటప్పుడు నాకు బాగా గుర్తుంది, చలి మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. ఫైట్ మాస్టర్స్ అండ్ మేమంతా చూస్తున్నాం, ఇక్కడికి వెళ్ళి రెక్కి చేసి షాట్ ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు పైకి. Can you believe, short cinema చూసి చూసిన వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటే అందులో ఒక హండ్రెడ్ మీటర్స్ స్లోప్ డౌన్ ఉండదు, without any extra cover packages coverage లేకుండా రిస్కీ షాట్. నాకు భయం వేసింది, నేను వచ్చి గొడవ పెట్టుకున్నా ఆ రోజు, అసలు ఏంటి ఈ పద్ధతి ఏంటి అని. అంటే ఆ న్యాచురాలిటీకి దగ్గరగా ఉండాలని అతను పడ్డ తపన ఉంది కదా, అది మీకు కనిపిస్తుంది. అసలు కాంప్రమైజ్ అయ్యే క్యారెక్టర్ కాదు అది. ఎన్ని రకాలుగా చెప్పినా కానీ యాక్షన్ లేదన్నా మనం ఆడియన్స్ రెండు గంటలు ఎంగేజ్ చేయాలి కదా, ఆర్టిస్టిక్గా ఉంటే వర్కౌట్ అవ్వదు, కొద్దిగా మనం అక్కడ చేద్దాం. బట్ రిస్క్ విషయంలో నన్ను అయితే బాగా ఫైట్స్ విషయంలో బాగా ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఉన్నాయి. ఫైట్స్ అనే కాదు, పర్ఫార్మెన్స్ ఏరియాలో కూడా ఎక్కడైనా మేము ఒకవేళ ఎప్పుడైనా కొద్దిగా చలో ఇది బాగా వచ్చిందంటే కొద్దిసేపు వెళ్ళి కూర్చొని క్యారివన్లోకి వెళ్ళి కూర్చొని షార్ట్ లేదని మళ్ళీ వచ్చేసి అక్కడ నుండి వచ్చేసి ఇందాక మనం చేసిన షాట్ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, ఒకసారి ఇంకొద్ది బెటర్గా వస్తుందేమో ఈసారి అని. అంటే ఒక బెటర్ నేను బయట కనిపించేది నేను ఒక్కడనే కాదు, ప్రొడ్యూసర్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అండ్ మిగతా chief technicians and complete twenty four crafts వాళ్ళందరి కెరీర్ ఈ సినిమాతో ఉంది. సో వాళ్ళందరికీ నాకు అందరికీ కలిపి బాగా యూజ్ అయ్యే విధంగా ఎలా ఉంటుందని ఆలోచించే అతి తక్కువ మంది హీరోల్లో నేను చాలా గర్వంగా చెప్పుకునే హీరో Sandeep Madhav అండి, without any hesitation. And Vangaveeti, George Reddy రెండు వేరే వేరే షేడ్స్. నన్ను చాలామంది అడిగారు. నేను ఒకసారి రీసెంట్గా మీడియా మిత్రుల సమావేశంలో నేను ఒకలా చెప్పాను అనమాట, అంటే ప్రత్యేకించి ఒక ఇమేజ్ చట్టంలో తను ఇరు ఇరుక్కోలేదు, అది గంధర్వకి చాలా ప్లస్ పాయింట్ అందని. ఇప్పుడు అంటుంటారు ఇతను ఒక ఫ్యామిలీ హీరో, లేకపోతే అతను అలాంటి హీరో ఇలాంటి హీరో, కొన్ని కొన్ని ఇమేజ్కి సంబంధించినవి ఉంటాయి అన్నమాట హీరోలకి. అదృష్టం ఏంటంటే వంగవీటి జార్జ్ రెడ్డిలో రెండు చోట్ల కూడా మా హీరో Sandeep Madhav గారు ఎక్కడ కనిపించలేదు.
అటు చూస్తే వంగవీటి మాత్రమే కనిపించారు, ఇటు చూస్తే జార్జ్ రెడ్డి మాత్రమే కనిపించారు. ఇప్పటికీ రెండు క్యారెక్టర్ల పేరుతో పిలు పిలువబడుతున్న మొట్టమొదటి హీరో మా హీరోనే. ఆ క్యారెక్టర్ల పేరుతోనే ఇప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఆ క్యారెక్టర్ల పేరుతోనే. దాంట్లో ఏముందంటే ఆ క్యారెక్టర్స్ని ఎంత బాగా పొట్రే చేశారనేది అర్థమవుతుంది. అది సినిమాకి బాగా యూజ్ అయ్యి నేను బాగా అట్రాక్ట్ అయిన సందర్భం అనమాట. అదే కనుక ఏదో ఒకటి ఇతను ఫైట్లు బాగా చేస్తాడనేది వచ్చి ఉంటే అది బాగా చేయనట్టు అది. సో అక్కడ మాకు బాగా ప్రత్యేకించి బాగా ప్లస్ పాయింట్ అవడం, ఒక ఒక సెపరేట్ ఎంటిటీ ఆఫ్ ఇమేజ్లో అతను లాక్ అవ్వకుండా ఉండడం అనేది అతని జర్నీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది, నేను స్ట్రాంగ్గా నమ్మేది. సో అదే విధంగా గంధర్వాలో ఉన్న ఆ పర్టికులర్ ఒక క్యారెక్టర్ని కూడా మీరు సినిమా చూసి బయటికి వెళ్తే రేపటి రోజు కెప్టెన్ అవినాష్ ఆ క్యారెక్టర్ పేరు పెట్టి పిలిచినా ఆశ్చర్యం లేదు. అంటే క్యారెక్టర్ని పట్టుకునే తీరు ఉంటుంది కదా, అది కంప్లీట్గా సినిమా మొత్తాన్ని నడిపించగలిగింది. ఇక మిగతా క్యారెక్టర్స్ అన్ని ఎక్కడెక్కడ ఎవరు ఎంత చేయాలో అంత బాగా చేసి అందరూ మెప్పించారు. సీనియర్ ఆర్టిస్ట్ గురించి చెప్పేంత స్థాయి మొదటి సినిమా దర్శకుడిగా నాకు లేదు. అండ్ నేను చెప్పగలిగింది నా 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 జర్నీలో ఉన్న బ్యూటీ గురించి. అండ్ సురేష్ గారి ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఆయన సినిమా చూడంగానే అసలు ఎక్కడ వదిలేండి సార్, మీరు టెన్షన్స్ తీసుకోకండి, మొత్తం నేనే చూసుకుంటానని చెప్పడంలో ఆయన అనుభవం కూడా ఎనభై ఐదు సినిమాల డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇలా సొంతగా ప్రొడక్షన్ సొంతగా ప్రొడ్యూస్ చేసిన మూవీస్ ప్రేమిస్తే ఇలాంటి you know industry ఇప్పటి వరకు గుర్తుపెట్టుకునే అద్భుతమైన సినిమాలు ఆయన ద్వారా రావడం, ఎస్కే ఫిలిమ్స్ అన్నీ ప్లస్ ప్లస్ అన్నీ కలుస్తూ, అండ్ ముఖ్యంగా ఇందులో ఇప్పుడు వింటూ చూసిన వాళ్ళందరికీ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటున్న మ్యూజిక్ ర్యాప్ రాక్ షకీల్. రాబోతున్న కాలంలో చెప్తున్న షకీల్ డేట్స్ దొరకడం కూడా కష్టం, అంత బ్యూటిఫుల్ మ్యూజిక్ అండ్ ఆర్ఆర్ని ఇచ్చాడు అతను. He is going to be one of the most prominent music director for the country. Youngster, అతని స్టెమినా is different. అంత మంచి మ్యూజిక్ ఇచ్చినాడు. అట్ సేమ్ టైం ఆర్ఆర్ అయితే it's mind blowing. So ఇలా ప్రతి డిపార్ట్మెంట్ ఎవ్రీ ఇది ఇది బాగుంది ఇది బాగాలేదు అని చెప్పే చెప్పడం కాకుండా every department have given their pure soul for Gandharva. And thanks to producer Swani garu as well as all the technicians. And I hope rest eighth జూలైకి movie రాబోతుంది. అందరూ వెళ్ళి అక్కడ చూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేక్షకులందరినీ వెళ్ళి చూసి బ్లెస్ చేసి మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తే ఇది డెఫినెట్లీ మీ సినిమా అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చొని సరదాగా చూసే అన్ని వర్గాల వారిని ఒప్పించేలాంటి సినిమా ఒకటి చేసామండి. Thank you so much. Over to our hero.